Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు నిఫ్టీ BANK NIFTY ఎలా ఉందనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. BANK NIFTY ఎస్పెషల్లీ ఈ వీడియో ఫర్ BANK NIFTY కోసమే చేస్తున్నాను. రేపు కూడా BANK NIFTY ఎలా ట్రేడ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు BANK NIFTY ఓపెన్ అయింది 47,174, 49,174 దగ్గర ఓపెన్ అయింది. 49,252 హై టచ్ అయింది. 48,784 లో టచ్ అయింది. 48,897 అది క్లోజ్ అయింది. ఇది బ్యాంక్ నిఫ్టీకి సంబంధించింది నిన్న మొన్న అంటే ఈరోజు జరిగిన ట్రేడింగ్. మీకు నిన్న కానీ నా వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే మీరు ఆల్రెడీ ఇదే రేంజ్లో ప్రిపేర్ అయ్యి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీగా నిఫ్టీ బాగానే అప్ ఓపెన్ అయినాయి, ఎందుకంటే గిఫ్ట్ నిఫ్టీ వాజ్ అప్ కాబట్టి. ఈరోజు మనం కానీ ఇప్పుడు చార్ట్ కానీ చూస్తే మనకి నిఫ్టీ ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు మనం ఒక టెక్నికల్ డేటా చూసుకుందాం. ఇప్పుడు నిఫ్టీ క్లోజ్ అయింది 48,895 దగ్గర క్లోజ్ అయింది కదా, -28 పాయింట్స్. ఫ్యూచర్ క్లోజ్ అయింది 49,045 దగ్గర క్లోజ్ అయింది, 150 పాయింట్స్ ప్రీమియం ఉంది. పుట్ కాల్ రేషియో 0.6 ఉంది. అది ఇండికేటింగ్ ఏం చేస్తుంది, డౌన్ ఇండికేట్ చేస్తుంది, కానీ ఏదో ఒక లెవెల్ దగ్గర బౌన్స్ అవుతుంది. And bank Nifty futures open interest వచ్చేది 47,640 షేర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ బయింగ్లో యాడ్ అయింది. సో నిన్నేమో -1.8 lakhs long unwinding జరిగింది. ఈరోజు 47,640 ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది కాబట్టి రేపు కొంచెం ఓపెన్ డౌన్ ఓపెన్ అయినా సరే పొరపాటున కూడా మీరు వెంటనే దాన్ని సెల్ చేయకండి, ఎందుకంటే పాసిబిలిటీ ఆఫ్ క్విక్ బౌన్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇది మన టెక్నికల్ డేటాకి సంబంధించిన డిస్కషన్ ఇది. తర్వాత మీరు ఆప్షన్ ట్రేడర్స్ అయితే మీరు కానీ పొరపాటున కానీ మీరు spot Nifty, spot bank Nifty options chart చూసి కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే, ఆప్షన్స్ కాల్ ఆర్ పుట్ కానీ బై చేస్తూ ఉంటే అది పొరపాటున కూడా చేయకండి. మీరు కంపల్సరీగా మా సబ్స్క్రైబర్స్ అయితే మీరు ఒక కాల్ ఆప్షన్, ఒక put option of Nifty or bank Nifty పెట్టుకునేది మీరు డైరెక్ట్గా కాల్ కానీ ఓపెన్ క్రాస్ అవుతుంటే బై చేసుకోండి, లేదా పుట్ కానీ ఓపెన్ క్రాస్ అవుతుంటే బై చేసుకోండి. మీరు ఆప్షన్ బయర్స్ అయితే. మీరు ఆప్షన్ సెల్లర్స్ అయితే ఏదైనా సరే కాల్ ఓపెన్ బ్రేక్ అవుతుంటే దాన్ని సెల్ చేసుకోండి, లేదా పుట్ ఓపెన్ బ్రేక్ అవుతుంటే దాన్ని సెల్ చేసుకోండి. మీకు చాలా మటుకు మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆప్షన్స్ విత్ ట్రెండ్ లెవెల్స్ ఉంటాయి. అవి చాలా కంఫర్టబుల్ ట్రేడింగ్ ఉంటుంది. మీరు ఒకసారి అలవాటు అయితే మీకు చాలా ఈజీ ట్రేడింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈరోజు ఏం జరిగింది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అసలు BANK NIFTY ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. దీంట్లో మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే BANK NIFTY చార్ట్ ఎలా ఉందని మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ BANK NIFTY ఓపెన్ అయింది 49,360 దగ్గర ఓపెన్ అయింది కదా మనకి. BANK NIFTY ఓపెన్ అయింది మనకు 49,174 దగ్గర ఓపెన్ అయింది.
చూడండి, మీరు ఇక్కడ చార్ట్లో చూస్తే మీకు 49,174 దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది, 49,252 దగ్గర టచ్ అయింది. ఇక్కడ మీకు ఓపెన్ క్రాస్ అయిన తర్వాత ఏమవుతుంది, ఓపెన్ కన్నా ఫస్ట్ కిందకు వచ్చింది. కిందకు వచ్చి ఎక్కడి వరకు వచ్చింది, లో 1 టచ్ అయింది, లో 2 టచ్ అయింది, లో 3 దగ్గర 48,899 దగ్గర ఆల్మోస్ట్ టచ్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ ఎక్కడి వరకు అయింది, 49,236 వరకు అయింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి 48,899 దగ్గర వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ వరకు వచ్చింది. అక్కడి నుంచి కంటిన్యూస్గా కిందకు వస్తూ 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 ఆల్మోస్ట్ క్లోజ్ అయింది, 48,935 దగ్గర క్లోజ్ అయింది. ఇది మనకి ఇంటర్డే చార్ట్. మీకు టీసీఆర్ లెవెల్స్ కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే అది ఇంకా టీసీఆర్ అబవే ఉంది, 48,897. నేను నిన్న వీడియో కానీ నాది కానీ మీరు చూస్తుంటే నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందనే వీడియోలో నేను ఇదే లెవెల్ చెప్పాను మీకు, 48,897 is the level. పైన 49,433 క్రాస్ అయితేనే అది మళ్ళీ పైకి వెళ్తుంది, లేదంటే కిందకు వస్తుందని చెప్పి చెప్పాను. ఈరోజు జరిగింది అదే జరిగింది. ఓపెన్ అయింది, ఓపెన్ బ్రేక్ అవ్వగానే 48,897కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ అయ్యింది, డైరెక్ట్గా 49,174కి వెళ్ళింది, ఓపెన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ 48,897 దగ్గరికి వచ్చింది, మళ్ళీ బౌన్స్ అయ్యి ఓపెన్ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూస్ కిందకు వచ్చి ఆల్మోస్ట్ 48,897 దగ్గరే క్లోజ్ అయింది. సో రేపు మార్నింగ్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఎలా అంటే 48,897 పైన ఉంటుందా కింద ఉంటుందా అని చెక్ చేసుకోవాలి. ఓపెన్ ఎక్కడ అవుతుంది, ఒకవేళ ఓపెన్ కానీ 48,897 పైన ఓపెన్ అయ్యి ఓపెన్ కన్నా అబోవ్ కానీ ఉంటే అదే 49,433కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు చెక్ చేసుకోవాల్సి ఉంది వీడియో. ఈ వీడియోలో చూడండి, ఇదే లెవెల్స్ మీకు ఓపెన్ అవ్వగానే మీకు levels, intraday levels, TCR levels అన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ట్రేడింగ్ చేసే వాళ్ళకి మీకు చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా చూసి ట్రేడ్ చేసుకోవచ్చు ఈ చార్ట్ ఉంటే. అదే మీరు ఇమాజిన్ చేసుకోండి, మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి కానీ మీరు కానీ పొరపాటుగా ట్రేడ్ చేస్తే what is your position అనేది మీరు అర్థం చేసుకోండి. దాంట్లో ఒక్క ముక్క అర్థం కాదు, క్యాండిల్స్టిక్లో ఒక్క ప్యాటర్న్ అర్థం కాదు. కనీసం ఈ ఒక లెవెల్ ఓపెన్ పైన లెవెల్ 49,256 తెలుసుకునే దానికి మీరు చాలా ఒక 100 ప్యాటర్న్స్ వాడాలి, 100 ఇండికేటర్స్ వాడాలి, తర్వాత ఆప్షన్ చైన్కి వెళ్ళాలి, అక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ దేంట్లో ఎక్కువ ఉందని చెక్ చేసుకోవాలి, ఇంత తలబద్దలు కట్టుకోవాలి. అవేం లేకుండా డైరెక్ట్గా ఈ సింపుల్గా మీరు ఈ చార్ట్స్ ఈ లెవెల్స్ చూసి డైరెక్ట్గా ట్రేడ్ చేసుకునే సిస్టమ్ ఇది మేము మీకు ఇచ్చేది. ఇది మనకి ఇంటర్డే అండ్ టీసీఆర్ లెవెల్స్కి సంబంధించింది ఇక్కడ మీరు చూసుకోవాల్సింది. అలా కాకుండా మీరు మన ఆప్షన్స్ ట్రేడ్ చేస్తున్నారు అనుకోండి, for example if you're an option trader, 90% option ట్రేడర్సే ఉంటారు కాబట్టి ఆప్షన్ బయర్ అయినా ఆప్షన్ సెల్లర్ అయినా మీరు చేయాల్సింది ఏంటంటే ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేది. ఇక్కడ 2 చార్ట్స్ అని పైన కనిపిస్తుంటుంది కదా, ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేదని మీరు డన్ అని కొడితే మీకు అక్కడ మేము 3 కాల్స్ 3 పుట్స్ ఇచ్చుంటాము, దాంట్లో మీరు ఏ సెలెక్ట్ చేసుకుంటే వస్తాయి. మీరు నేను ఇక్కడ 49,100 కాల్ 49,100 పుట్ ఇచ్చున్నాను. ఇది మీరు చెక్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా మీకు క్లియర్గా కాలు పుట్టు పక్క పక్కన మీకు ట్రేడ్ అవుతూ విత్ ట్రెండ్ లెవెల్స్ తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు కాల్ చూడండి, మార్నింగ్ దాని ఓపెనింగ్ 350 రూపీస్, దాని ఓపెనింగ్ 49,100 కాల్. అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్లోకి వచ్చింది, 298కి వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి ఎక్కడికి వెళ్ళింది, 499 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి నేరుగా మళ్ళీ చాలా ఫాస్ట్ కిందకు వచ్చింది, 298 దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చింది. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి 499 దగ్గర వరకు వెళ్ళింది. తర్వాత ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గర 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 ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఉన్నింది. అంటే 11 నుంచి 12:30 వరకు 1.5 అవర్ వరకు ఓపెన్ దగ్గర స్ట్రగుల్ అవుతున్నది. తర్వాత ఎప్పుడైతే ఓపెన్ బ్రేక్ అయిందో 298కి వచ్చింది. 298 బ్రేక్ అయిన తర్వాత 268కి వచ్చింది. తర్వాత 197కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి 237కి వచ్చింది. ఇలా మీరు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ కానీ చూసుకుంటే మీకు అసలు ఎక్కడైనా నష్టం వచ్చే అవకాశం ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఏది ఒక కాల్ ఒక పుట్టు పక్క పక్కన ఉంటే ఈ కాల్ పుట్టు ప్యారలల్గా మూవ్ అవుతాయి కదా. ఇది చూడండి, ఇది పైకి వెళ్ళినప్పుడు మీకు పుట్టు కిందకు వస్తుంది, పుట్టు పైకి వెళ్ళినప్పుడు కిందకు వస్తుంటుంది. ఎక్కడైనా సరే మీరు ఆప్షన్ బయర్స్ అయితే మీరు సేఫ్ గేమ్ ఆడుకోవాలంటే ఈ లో 2 దగ్గర కానీ మీకు కానీ చార్ట్ కానీ కనిపించి పైకి కదులుతూ ఉంటే మీరు బై చేస్తే with in no time money వస్తుంది. మీరు సెల్లర్స్ అనుకుంటే మీరు హై 2 దగ్గర కానీ హై 1 దగ్గర కానీ మీరు కానీ సెల్ కానీ చేస్తే మీకు డైరెక్ట్గా మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా మీరు ఆప్షన్ ట్రేడర్స్ అయితే చేసుకోవాల్సింది. ఇది కాకుండా మా live buy sell signals already నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను కదా. లైవ్ బైసెల్ సిగ్నల్స్కి మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా. దీంట్లో మీకు లెఫ్ట్ సైడ్ అన్ని ఇండస్ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి, రైట్ సైడ్ మొన్నటి వరకు సెన్సెక్స్ అన్నీ కనిపిస్తూ వచ్చాను. అది తీసేసాను, ఎందుకంటే టూ మెనీ అయిపోతున్నాయని చెప్పి తీశాను. దీంట్లో only bank Nifty, Nifty, fin Nifty ఇవి మాత్రమే ఉంటాయి. లిస్ట్లో ఏది ఫస్ట్ వస్తుందో దాన్ని మీరు పొద్దున్నే ఒక 5 నిమిషాలు చూసుకొని మీరు బై కానీ చేసుకుంటే ఎండ్ ఆఫ్ the day వరకు అది పైనే ఉంటుంది, మోస్ట్ ఆఫ్ the time పైనే ఉంటుంది. దానికని మీరు కానీ బై చేసుకొని వాచ్ చేస్తూ ఉంటే మీకు రీజనబుల్ మనీ వచ్చే అవకాశం డైలీ కూడా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు subscribe to MarketMaddy if are happy with us. మీరు మా ఆప్షన్, మీరు మా live buy sell signal subscriber కానీ లేదా ట్రెండ్ లెవెల్ చార్ట్ సబ్స్క్రైబర్ కానీ అయింటే ఆ రెన్యూవల్ కానీ చేసుకోకుండా ఉంటే కంపల్సరీ రెన్యూవల్ చేసుకోండి. మీరు దీన్ని వాడడం అలవాటు చేసుకుంటే మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ అనే దాన్ని అసలు వాడడం మానేస్తారు once for all. Subscribe to MarketMaddy if you are happy with us. Please renew your subscription if you are not renewed it. Thank you.